ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 291 నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము 290 నామాలు అయితే విని ఉన్నాము. ఇవాళ 291 నామం నుంచి అయితే విందాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. 291 నామము పురుషార్థప్రద. ఇది 6 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పురుషార్థప్రదాయై నమః అని చెప్పాలి. పురుష అంటే పురుషులకు కావలసిన, అర్ధ అంటే ప్రయోజనములను, ప్రధ అంటే చక్కగా ఇచ్చినది అని అర్థం. పురుషార్థాలంటే పురుషుడైన పుట్టినందుకు పొందవలసిన ప్రయోజనాలు, సాధించవలసిన లక్ష్యాలు, వీటినే చతుర్విధ.